Hi friends, welcome back to izmart Muthu's Kitchen. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో కోడిగుడ్డు చామగడ్డతో మనమైతే ఈరోజు కాంబినేషన్లో పులుసు పెడితే ఎలా ఉంటుందండి. సో చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. సో అందరూ ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట.
సో ఈ రెసిపీ వెరీ సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే రెసిపీ అనమాట. అయితే ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let's start. ముందుగా అయితే ఈ రెసిపీ కోసం మనం ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నాను. సో నేను యాక్చువల్గా వాడుతున్నది ప్రోటీన్ ఎగ్స్ అనమాట. కోసం నార్మల్ ఎగ్స్ అయినా ప్రోటీన్ ఎగ్స్ అయినా ఏవైనా వాడచ్చండి. సో ఎగ్ని ఉడికించుకొని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఈ రెసిపీ కోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చామగడ్డలు ఇలా బాగా వాటర్తో శుభ్రం చేసి ఒక ఐదు లేదా ఆరు సార్లు వాటర్తో రుద్ది క్లీన్ చేయాలన్నమాట. లేదంటే ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి. సో ఇలా మట్టి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక కుక్కర్ గిన్నె తీసుకుని మన చామగడ్డల్ని కుక్కర్ గిన్నెలో వేసేసి ఇలా వాటర్ అయితే మన చామగడ్డలు మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి సో ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మాత్రమే మీడియం ఫ్లేమ్ లో మనం ఉడికించుకోవాలి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ పెడితే యాక్చువల్ గా చామగడ్డ అనేది అంతా ఉడికిపోయి లోపల అది కరిగిపోతుంది అనమాట. సో అందుకని ఎక్కువ విజిల్స్ పెట్టకూడదు. ఓన్లీ టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట.
వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చింతపండు అయితే రెండు నిమ్మకాయల సైజు చింతపండు అయితే మనం తీసుకోవాలి. గ్రామ్స్లో అయితే సెవెంటీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకొని ఒకటి లేదా రెండు సార్లు శుభ్రం చేసి ఇలా నానబెట్టుకుందాం. సో ఇప్పుడు మనం విజిల్ టూ విజిల్స్ వచ్చేసాయి అనమాట. సో ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎంత ఉడికాయో.
సో టూ విజిల్స్ తర్వాత అయితే మన చామగడ్డ పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. సో చూడండి, ఇలా ఉడికిన చామగడ్డను ఈ నీళ్ళన్నీ మొత్తం వంపేసి చామగడ్డ చల్లారిన తర్వాత ఈ చామగడ్డ కొన్న పొట్టు మొత్తం తీసి చామగడ్డ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఒక బాటిల్ని పెట్టుకొని తిరుమాతకు కావాల్సిన ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే కోల్డ్ ప్రెస్ కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను అనమాట. సో ఎందుకంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడడం వల్ల రీఫైన్డ్ ఆయిల్స్ కన్నా హెల్త్కి చాలా మంచిదంటండి. సో అందుకని మీరు కూడా వీలుంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడడానికే ప్రిఫర్ చేయండి. తర్వాత తిరగమాతకు వేస్తున్నాను. తిరగమాతలో నేను ఉట్టుడిమి వేస్తున్నాను. సో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ మీరు చూస్తుంటే ఉట్టుడిమి వేస్తుంటాను అనమాట. ఇది పులుసుల్లోకి ఎక్స్పెషలీ చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి ఉట్టుడిమి మీకు సపరేట్గా. సో ఇది పులుసుల్లోకి ఫ్రైల్లోకి వాటికి కూడా బాగుంటుంది అనమాట. సో నేను సపరేట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ ఉట్టుడిమి వేసిన తర్వాత దీని బదులు మీరు నార్మల్ తిరగమాత ఎలా పెట్టుకుంటారు, so just one tablespoon of ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, కరివేపాకు అవి వేసుకుని చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఏంటంటే ఆల్రెడీ అన్ని మిక్స్ అయ్యి ఎండబెడతారు, అందుకని నేను మళ్ళీ అవి వేయట్లేదు. మీరు నార్మల్గా కూడా తిరగమాతకు వేసుకోవచ్చు. తర్వాత అయితే పచ్చి కరివేపాకు శుభ్రం చేసి వేసేసుకోవాలి.
పులుసులోకి కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అనమాట. అందుకని నేను ఇక్కడ ఒక ఫోర్ మీడియం సైజ్ ఆఫ్ కొద్దిగా పెద్ద సైజ్ ఆఫ్ ఆనియన్స్ని ఇలా నిలువుగా మాత్రమే కట్ చేసి వేసేసుకోండి.
పులుసులోకి ఇలా నిలువుగా కట్ చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట, సన్నగా కట్ చేయడం కన్నా. అందుకనే నిలువుగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆనియన్స్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక two medium size of onions సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి టమోటాని వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ రెండు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంతవరకు ఫ్రై చేయాలంటే మన టమోటాలు ఆల్మోస్ట్ కరిగిపోయే స్టేజ్కు వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేస్తూనే ఉండాలి.
సో ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత చూడండి మన టమోటాలు ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. చూడండి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం చామగడ్డలు ఒలిచి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చామగడ్డల సైజ్ మీకు పెద్దగా అనిపిస్తే ఇలా సన్నగా కట్ చేసుకోండి. లేదు చామగడ్డల సైజ్ చిన్నగా ఉంది అంటే అలా అయినా వేసుకోవచ్చు.
చామగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో ఇందులోకి వేసి మీడియం ఫ్లేమ్లో ఇలా ఒక టూ మినిట్స్ కలుపుతూ ఉంటే మన చామగడ్డకి ఈ మసాలా బాగా పట్టుకుంటుంది అనమాట. చామగడ్డతో పాటు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అండ్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి,
ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు వేసుకోవాలి. దీంతో పాటే కొత్తిమీర నేను ఇప్పుడే వేసేస్తున్నానండి. సో శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇప్పుడే వేయడం వల్ల సో బాగా ఉడికిపోయి ఆ ఫ్లేవర్ లైట్గా తగులుతుంటే చాలా బాగుంటుంది. అందుకనే ముందుగా వేసేసుకుంటాం కొత్తిమీర ఇప్పుడే. కొత్తిమీర కూడా వేసి చక్కగా ఒక్కసారి అయితే ఇలా కలుపాలన్నమాట వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా.
ఇప్పుడు ఇందులోకి అయితే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు తీసి ఇందులోకి పోసేసుకోవాలన్నమాట. ఇలా చింతపండు గుజ్జు మొత్తం పోసేసి ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. సో చింతపండు గుజ్జు మీకు కొద్దిగా మన కర్రీ అనేది థిక్గా మందంగా కావాలంటే చింతపండు గుజ్జు మొత్తం పోసేసి తర్వాత నీళ్లు వేసి చింతపండు మనం పిసికి పోస్తాం కదా, సో అది లేకుండా ఇక్కడికే స్కిప్ చేసేయచ్చు. మీకు కొద్దిగా ఆ పులుసు అనేది కొద్దిగా నార్మల్గా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా చింతపండులోకి వాటర్ పోసి ఇంకో కొద్దిగా పులుసు పోసుకోవచ్చు అనమాట. పులుసు అంతా పోసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. సో ఇప్పుడు వేస్తేనే జీలకర్రకి ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. తో పాటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి కూడా వేసేసుకుందాం. ఒక్కసారి చక్కగా కలుపుకొని దీంతో పాటు నేను చింతపండు ఉంది కదా మనం నానబెట్టుకున్న చింతపండులో ఇంకా కొద్దిగా వాటర్ వేసి ఇందులోకి పోస్తున్నాను. ఇప్పుడు ఈ ఉడికేటప్పుడు మనం ఎగ్స్ ఉడకపెట్టి ఒలిచి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. సో ఇందులోకి వేసి చక్కగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని గ్యాస్ని సో ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ పులుసు బాగా ఉడకాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా ఉడికినా పర్లేదండి. మీ
ఫ్లేమ్లో పులుసు ఎంత బాగా ఎక్కువసేపు ఉడికిందంటే అంత టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. సో ఇంతేనండి, twenty to twenty five minutes మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత చామగడ్డ గుడ్డుతో పులుసు అయితే ఇలా చేసి చూడండి. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా లొట్టలు వేసుకుని తినేస్తారు, గిన్నె ఖాళీ అవ్వాల్సిందే, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ లెవెల్ టేస్ట్కు నేను గ్యారంటీ. కర్రీ క్వాంటిటీ ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అయితే ఈజీగా తినచ్చు అనమాట. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.